పదకొండవ రోజు అంటే అమావాస్య రోజు నుండి మరియు పౌర్ణమి రోజు నుండి పదకొండో తిథిగా లెక్కించబడుతుంది. ఆధునిక పరిశోధనల ప్రకారం అమావాస్య మరియు పౌర్ణమి పూర్ణిమ రోజుల్లో భూమి యొక్క వాతావరణంలో గాలిపీడనం వేగంగా మారుతుంది. దీనికి కారణం చంద్రుడు మరియు భూమి యొక్క కక్ష మరియు దూరంలో మార్పులు రావడం. తదనుగుణంగా వాతావరణంలో ఒత్తిడి కూడా తీవ్రంగా మారుతుంది. మరియు ఏకాదశి రోజు నుండి పౌర్ణమి లేదా అమావాస్య వరకు లోని పీడనం రోజురోజుకు మారుతూ ఉంటుంది. సముద్రాలలో వాతావరణ పీడనం పెరగడం వల్ల అలలు చాలా ఎక్కువగా మరియు గరుకుగా ఉంటాయి. కానీ మరుసటి రోజు నుండి అలలు సాధారణంగా మారతాయి. వాతావరణ పీడనం కూడా తగ్గుతుంది. ముఖ్యంగా అమావాస్య లేదా పౌర్ణమి రోజు నుండి పదకొండవ రోజున ఒత్తిడి చాలా తేలికగా లేదా శూన్యంగా ఉంటుంది. ప్రతి నెల ఏకాదశి నుండి పౌర్ణమి రోజు వరకు మరియు ఏకాదశి నుండి అమావాస్య రోజు వరకు మహాసముద్రాల్లో అధిక ఆటుపోట్లు ఉంటాయి మరియు అలలు చాలా ఎక్కువగా ఎగసిపడతాయి. ఇవి సాధారణ రోజుల్లో వచ్చే అలల కంటే ఒక మీటర్ ఎక్కువ ఎత్తులలో అలలు వస్తుంటాయి. ఎందుకంటే చంద్రుడు భూమి చుట్టూ దీర్ఘ వృత్తాకార కక్షలో తిరుగుతుంటాడు. ఈ క్రమంలో ఒక్కోసారి భూమికి కొంత దగ్గరగా వచ్చినప్పుడు చంద్రుని యొక్క గురుత్వాకర్షణ శక్తి ద్వారా నీటిని తన వైపుకు ఆకర్షిస్తుంది. ఈ విషయాన్ని యుఎస్ నేషనల్ ఓషియన్ సర్వేకు చెందిన ప్రముఖ ఓసినోగ్రాఫర్ సైకాలజిస్ట్ డ్ర ఫర్గస్ జే వుడ్ అను శాస్త్రవేత్త బాగా పరిశోధించి చెప్పారు. ఈ శాస్త్రవేత్త టైడల్ డైనమిక్స్ అనే అను పుస్తకం కూడా రాశారు. మానవ శరీరంలో డెబ్బై శాతం నీరు కలిగి ఉంటుంది. ఈ సమయాల్లో మానవుల్లో కూడా భౌతికమైన అలలు అనగా బయోలాజికల్ టైడ్స్ ఏర్పడతాయి. మనం ఇదివరకు చెప్పుకున్నట్టు ఏకాదశి నుండి అమావాస్య లేదా పౌర్ణమి రోజులలో చంద్రుడు నీటిపై బలమైన ప్రభావాన్ని చూపుతాడు. ఎందుకంటే నీరు డయా అయస్కాంత తత్వానికి చెందిన పదార్థం. మనం ఈ సమయంలో ధాన్యాలు లేదా ఉడికిన పదార్థాలు తిన్నట్లయితే అవి అరగడానికి శరీరంలో ఎక్కువ నీటిని పీల్చుకుంటాయి. సరిగ్గా ఇదే సమయంలో చంద్రుని గురుత్వాకర్షణ మనలోని నీటిని ఆకర్షించడం వల్ల జీర్ణక్రియ సరిగ్గా జరగదు. దీనివల్ల శరీరంలో వాత పెద్ద కఫ అనే త్రిదోషాలు ఏర్పడి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ఆరోగ్యం, ఆయుస్సు కూడా క్షీణిస్తుంది. ఓకే, ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం లేదా సాత్విక ఆహారం కేవలం కొన్ని పండు పాలు మాత్రమే తీసుకుంటారు. సరిగ్గా చెప్పాలంటే మనిషి శరీరం ఒక యంత్రం లాంటిది. ఏడాది పొడవునా మనం రోజుకు మూడుసార్లు ఆహారం తీసుకుంటే ఈ శరీరం అనే యంత్రానికి విశ్రాంతి రాదు. ఎవరైనా ఏకాదశి రోజున ఆహారం తీసుకోకపోతే వారి శరీరం పూర్తిగా విశ్రాంతి తీసుకుంటుంది. అనాది కాలం నుండి హిందూ సాంప్రదాయంలో నెలకు రెండు సార్లు ఏకాదశి రోజుల్లో ఉపవాసాలు ఆచరిస్తున్నారు. రెండు చంద్రచక్రంలోని ఏ ఇతర రోజుతో పోల్చినా ఏకాదశి రోజులలో వాతావరణ పీడనం తక్కువగా ఉంటుంది.
అందువల్ల ఉపవాసం మరియు మన శరీరాలను శుభ్రపరచడానికి ఇదే ఉత్తమ సమయం. మనం మరేదైనా రోజు ఉపవాసం ఉంటే అధిక పీడన ఒత్తిడి వల్ల మన వ్యవస్థ దెబ్బతింటుంది. ఈ రోజున మనం ఉపవాసం ఫాస్టింగ్ ఉండటం వలన మన వ్యవస్థలో ఉన్న ఆటోఫాగియోటోఫాజీ అను ప్రక్రియ మేల్కొంటుంది. తద్వారా మొత్తం శరీర యంత్రాంగాన్ని రిఫ్రెష్ చేస్తుంది. ప్రత్యేకంగా మన జీర్ణ వ్యవస్థలోని కాలేయం కడుపుపై ఇంకా బాడీలో మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది. రోగ నిరోధక శక్తి మెరుగుపడుతుంది. శరీరంలో ఉన్న అనవసరమైన కొవ్వు తొలగించబడి శరీర బరువు అదుపులో ఉంటుంది. చనిపోయిన పాత కణాల స్థానంలో మరల కొత్త కణాలు పుడతాయి మరియు మన యొక్క జీవ వ్యవస్థ చాలా మెరుగుపడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే క్యాన్సర్ కణాలను మన బాడీ తొలగిస్తుంది. క్యాన్సర్ ట్రీట్మెంట్లో వాడే కీమోథెరపీ ప్రక్రియలో రోగికి పన్నెండు గంటల పాటు ఎటువంటి ఆహారం నీరు ఇవ్వకుండా కొంత రేడియేషన్ గురి చేస్తారు. సరిగ్గా ఇదే ప్రక్రియ నిర్జల ఏకాదశి రోజు మన దేహంలో జరుగుతుంది. ఈ విషయంపై జపాన్కు చెందిన ఒక శాస్త్రవేత్త బాగా పరిశోధించి రెండు వేల పదహారులో నోబెల్ ప్రైజ్ కూడా పొందారు. వారి పేరుట యశోమి ఓసుమి. అలాగే పన్నెండవ రోజున అనగా ద్వాదశి రోజున వాతావరణ పీడనం వేగంగా పెరగడం మరియు రెక్కింపు కావడం వల్ల శరీరంలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు ఉపవాసం ఉన్నవారు మరుసటి రోజు వీలైనంత త్వరగా ఆహారం తీసుకోవడం మంచిది అని ఈ శాస్త్రవేత్త కూడా నిర్ధారించారు. కానీ పూర్వం కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన సనాతన ఋషులు ఈ విషయాన్ని పసిగట్టి ఏకాదశి అనంతరం ద్వాదశి రోజున ఉపవాస దీక్ష విరమించేవారు. మూడు. ఈరోజు ఉపవాసం ధ్యానం మరియు ఆధ్యాత్మిక సాధనలపై దృష్టి పెట్టడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుందని గుర్తించబడింది. సైన్స్ ప్రకారం మన జీర్ణాశయం ఖాళీగా ఉన్నప్పుడు మెదడు చురుకుగా పనిచేస్తుందని కొన్ని అధ్యయనాల ప్రకారం నిరూపించబడింది. మనం తీసుకున్న ఆహారం పూర్తిగా రక్తంలో శరీర కణాలకు అందడానికి మూడు నాలుగు రోజులు పడుతుంది. మనం ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ద్వాదశి రోజున తింటే అట్టి ఆహారం అమావాస్య పౌర్ణమి రోజున మూరదానవుడనే రాక్షసునితో మహావిష్ణువు యుద్ధం చేస్తున్నప్పుడు ఆయన నుండి ఒక దివ్యశక్తి అవతరించింది. అదే ఏకాదశి దేవి. ఏకాదశి దేవి మూరదానవుని సంహరించి భగవంతుని ఆశీస్సులు పొందింది. అప్పటి నుండి ఏకాదశి ఉపవాసం ఆచరించేవారికి మోక్షం లభిస్తుందని వరమిచ్చారు. అనాదిగా సనాతన హిందూ ధర్మంలో నెలకు రెండుసార్లు ఏకాదశి ఉపవాసం ఆచరిస్తూ వస్తున్నారు. ఇది శరీరాన్ని, మనసును, ఆత్మను పవిత్రం చేస్తుంది. ఇదే ఏకాదశి వ్రతం యొక్క శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక రహస్యం. మనము ఈ వ్రతాన్ని